ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 4వ అధ్యాయంలోని 39వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఏమన్నారంటే, ప్రపంచములో అన్నిటికంటే మిగుల పవిత్రమైనది ఆత్మజ్ఞానమని, అది ఎట్లా, ఎక్కడ, ఎప్పుడు జీవునికి లభిస్తుందంటే కర్మయోగ సిద్ధి చేత తన యందే ఉన్నటువంటి ఆత్మచేత కాలక్రమంలో లభిస్తుందని చెప్పారు. అట్టి జ్ఞానము ఎవరు పొందగలరో, పొందిన పేద కలుగు ఫలితం ఏంటో ఈ శ్లోకంలో వివరించబోతున్నారు. సాయిరామ్. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిమచిరేణాధిగచ్చతి. శాంతిం అచిరేణాధిగచ్చతి. శ్రద్ధావాన్ శ్రద్ధగలవాడును, తత్పరః తదేకనిష్టతో కూడినవాడును, సంయతేంద్రియ ఇంద్రియములను లెస్సగా జయించిన వాడును, జ్ఞానం అనగా ఆత్మజ్ఞానమును లభతే పొందుచున్నాడు. జ్ఞానం జ్ఞానమును లబ్ధ్వా పొంది పరాం గొప్పదైన శాంతిం శాంతిని అచిరేణ శీఘ్రముగా అధిగచ్చతి పొందుతున్నాడు. తాత్పర్యం, శ్రద్ధగలవాడును అనగా గురు శాస్త్ర వాక్యములందు శ్రద్ధగలవాడును, ఆధ్యాత్మిక సాధనలందు తదేకనిష్టతో కూడినవాడును, ఇంద్రియములను లెస్సగా జయించిన వాడనేటువంటి మానవుడు జ్ఞానమును పొందుతున్నాడు. అట్లు జ్ఞానమును పొందినవాడై అతడు పరమశాంతిని శీఘ్రముగా జయించగలుగుతున్నాడు. అనగా జ్ఞానమును పొందాలంటే మూడు సుగుణాలు కలిగి ఉండాలని చెప్తున్నారు. అవే శ్రద్ధ, తదేకనిష్ట, ఇంద్రియ నిగ్రహము. ఇవి లేనివారు జ్ఞానము పొందాలని భగవానుడు వచిస్తున్నారు. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.